Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా ఈజీగా ఒక Tabletop Water Fountain ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లాంటిది ఏదన్నా ఒక టెర్రకోటా పాట్, లేదంటే ఎటువంటిదన్నా సరే మీరు మీ ఇంట్లో ఉన్న ఒక ప్లాస్టిక్ బౌల్ లాంటిదన్నా సరే మీరు తీసుకోవచ్చు. ఇగోండి ఇట్లాంటిదన్నా తీసుకోవచ్చు. ఏదన్నా సరే మనకి అవైలబుల్గా ఉన్నది కూడా తీసుకోవచ్చు. లేదంటే మోడర్న్గా చక్కగా ఉండాలంటే ఇగోండి ఇట్లాంటివి దొరుకుతాయి మీకు టెర్రకోటావి, అవన్నీ తీసుకోండి. అలాగే ఇట్లాంటి పంప్, వాటర్ పంపు ఎల్ఈడి లైట్స్తో ఉన్నది తీసుకోండి. లేదంటే మామూలుదన్నా సరే ఓన్లీ వాటర్ పంప్ ఒకటే దొరుకుతుంది చిన్నది, అదన్నా సరే మీరు తీసుకోవచ్చు. అది ఇంకొంచెం తక్కువ పడుతుంది కాస్ట్. ఇగోండి ఇట్లాగా మీరు పాట్ లోపల మనం ఈ మినీ మిషన్ని ఉంచాలి. నేనైతే ఇగోండి లైట్స్తో సహా తీసుకున్నాను కాబట్టి రెండు కూడా మనం లాన్ పెట్టేయచ్చు లైట్స్ కూడా. దాని మీద ఇగోండి ఇట్లాగా ఈ స్టోన్స్, పెబుల్స్ ఏవి దొరికితే అవి మీరు కవర్ చేసినట్టుగా పెట్టుకోండి. కేవలం ఒక ఫైవ్ మినిట్స్లో మనం చాలా ఈజీగా అందమైన టేబుల్ టాప్ ఫౌంటైన్ తయారు చేసేసుకోవచ్చు. నా దగ్గర ఇట్లా వైట్ పెబుల్స్ ఉన్నాయి. నేను పెద్ద పెద్దవి చిన్నవి అన్నీ కూడా ఇలా కవర్ చేసి పెడుతున్నాను. మనకి పైపు ఉన్న పైన టాపు కొద్దిగా దాని పక్క నుంచి స్టోన్స్ పెట్టుకోండి. ఎందుకంటే వాటర్ మనకి పైకి వస్తుంది మనం ఆన్ చేసినప్పుడు. ఏమాత్రం కష్టం లేకుండా చాలా ఈజీగా అందమైన Water Fountain తయారు చేసుకోవచ్చండి మనం ఐదు ఐదు నిమిషాల్లో. అసలు చాలా ఈజీ, చూసారు కదా. మనం పాట్ పెట్టాం, దాని మీద దాని లోపల మిషన్ పెట్టాం, పైన స్టోన్స్ పెట్టాం, అంతే. మీకు మీ దగ్గర ఉంటే కనుక ఇట్లా కలర్ కలర్ స్టోన్స్ ఏమన్నా కూడా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను అవేం పెట్టట్లేదు, ఎందుకంటే ఇది ఇట్లా స్టోన్స్ పెడుతున్నాను కాబట్టి మరి ఇంకా ప్లాంట్స్ ఏం పెట్టట్లేదు. మీకు మీరు అలా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. అక్కడక్కడ ఇలా పెడితే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ ప్లగ్ని మనం పెడదాం. పెట్టిన తర్వాత మనం ఇందులో వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో వాటర్ అది మునిగినట్టుగా మనం పాట్ నిండా వేసేసేయాలి. మిషన్ కూడా మనకి ఇప్పుడు లోన్ పెట్టి మిషన్ టాప్ వరకు రావాలి వాటర్. ఇప్పుడు ఇంకా మనం ఆన్ చేసేద్దాం. సౌండ్ చూసారా ఎంత బాగుందో. మనం లైట్ ఆపితే కనుక లోన లైట్స్ ఉన్నాయి కాబట్టి పాట్లో చూడండి ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. మీరు కూడా ఇది చాలా సింపుల్గా ట్రై చేయండి, ఎంతో అందంగా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.